ఈ కొండదేవర చెప్తున్నాడు, ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మీకు ఇంకా అర్థం కావట్లేదంటే నేను ఎలాగైనా సరే నేను చెప్పి తీరుతాను. ముందు ఇంట్లో అందరినీ పిలిపించండి. ఇంట్లో ఎవరెవరున్నారో వాళ్ళు వచ్చి తీరాలి. ఎందుకంటే బయట నుండి ఒక రక్తం, అంటే జన్మ జన్మల నుండి వెంటాడుతున్న శత్రుశేషం ఈ ఇంట్లో అదే రక్తం అడుగు పెట్టింది. ఆ రక్తం ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు. ఈ ఇంట్లో ఉంటే పెద్ద ప్రమాదాలే జరుగుతాయి, అనుకోని ప్రమాదాలు ఎదురవుతాయి. ఎందుకంటే ఎప్పటికైనా అది శత్రుశేషం రక్తం కాబట్టి ఆ శత్రుశేషం రక్తం ఎప్పుడూ ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు. ఎందుకంటే ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. ఏంటండి ఏం చెప్తున్నారు? త్వరగా అందరినీ పిలిపించండి అనే విధంగా చెప్పగానే అప్పుడు యాదగిరి వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్తాడు. ఏంటి ఏంటి బాబాయ్ ఇలా వచ్చావేంటి? కొండదేవర వాళ్ళు వచ్చారు బాబు, ఒకసారి క్రిందికి రా. వాళ్ళు వస్తే నేనెందుకు క్రిందికి రావాలి? నిజం బాబు, ఆయన జరిగింది జరిగినట్టుగా చెప్తున్నారు. ముందు మీకంతా వివరిస్తాను, ముందు కిందికి రండి అని అంటూ యాదగిరి వెంటనే ఆర్యను క్రిందికి తీసుకెళ్తాడు. ఈ ఇంటి మంచి కోసం ఆలోచించే ఒక మనిషిని తీసుకుని వచ్చి ఈ ఇంట్లో నిలబెట్టారు. కానీ శత్రుశేషం ఇంకా ముగియలేదు. జన్మ జన్మల నుండి అలాగే వెంటాడుతుంది. ఆ రక్తం ఈ ఇంట్లో ఉండకూడదు. ఏంటి కొండదేవరా, ఏమంటున్నావు? ఏం మాట్లాడుతున్నావు? నువ్వు అంటుంది నిజమే, కానీ పాపం ఆమెక అనాథ, తల్లి లేరు తండ్రి లేరు, ఇక అన్నయ్య ఉన్నా వృధానే. అలాంటి మాయాని ఇంటి నుండి పంపించేయమంటున్నారేంటి? తను ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు. అయినా ఏంటండి ఏం మాట్లాడుతున్నారు అని రవి కోపంగా మాట్లాడుతూ ఉంటే, నేను కూడా నీ దగ్గరికే వస్తున్నాను. పెళ్ళైంది కానీ అచ్చట లేదు ముచ్చట లేదు, జరగాల్సిన కార్యం కూడా జరగలేదు. ఇక పెళ్ళి కూడా సరైన సమయానికి కూడా జరగకపోవడం వల్ల ఈ ఇంట్లో నువ్వు అడుగు పెట్టడం ఒక అరిష్టం అనే విధంగా చెప్పగానే ఒక్కసారిగా అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటి కొండదేవరా అలా మాట్లాడుతున్నారేంటి? అవునమ్మా, జరగాల్సినవి సరైన సమయంలో జరగలేదు కాబట్టి ఈ ఇంటి పెద్ద గండానికే ముప్పొచ్చింది అని విధంగా చెప్పగానే ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అసలు మీరు ఏం మాట్లాడుతున్నారో మీకైనా అర్థమవుతుందా అని రవి కోపంగా అంటూ ఉంటే, రేయ్ నువ్వు ఉండరా కొండదేవరా, మీరు చెప్పాలనుకుంది చెప్పండి, దీనికి ఏదైనా పరిష్కారం ఉంటే చెప్పండి, చెప్తాను.
ఆ మాయ తను ఈ ఇంట్లో ఉండకూడదు, అలాగే ఇతను కూడా ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు అనే విధంగా చెప్పగానే ఒక్కసారిగా అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఉండకూడదంటే ఎలా చెప్పండి కొండదేవరా, వారం రోజుల పాటు అతన్ని ఇంటికి తీసుకెళ్ళిపోండి. ఇక ఆ తర్వాత మంచి ముహూర్తాన వీళ్ళ ముహూర్తానికి ఖాయం చేయండి. అప్పుడు ఈ ఇంట్లో ఎలాంటి ఆటంకాలు ఉండవు. లేదంటే ఈ ఇంటి పెద్ద ప్రాణానికే ప్రమాదం. మీరే బాగా ఆలోచించండి. ఈ పెళ్లి జరిగేటప్పుడు అపహరణ జరిగింది, అవునా కాదా? అవును, ఆ రాకేష్ గాడు గౌరీ గారిని తీసుకెళ్ళిపోయారు. మీరు చెప్తుంది నిజమే. ఆ అపహరణ కూడా ఇందువల్లే జరిగింది. సరైన ముహూర్తానికి పెళ్ళి జరగకపోవటం వల్లే. ఇక వీళ్ళ ఎంగేజ్మెంట్ కంటే ముందు ఈ ఇంట్లో ఒక మనిషికి ప్రాణాపాయ స్థితిలో పడ్డాడు. ఇది నిజమా కాదా అనే విధంగా అడుగుతూ ఉంటాడు. కొండదేవర పలుకు ఎప్పుడూ అబద్ధం కాదు, చెప్పండి దొరా అని అంటూ ఉంటే అప్పుడు యాదగిరి వెంటనే మీరు చెప్తున్నట్టుగా అలాగే జరిగింది. జెండేసరికే ప్రమాదం ఏర్పడింది. అయితే తక్షణమే వాళ్ళని పంపించండి, లేదంటే ప్రమాదాలు ఎదురవుతాయి. అప్పుడు ఈ ప్రమాదాలను ఎవ్వరూ ఆపలేరు అనే విధంగా చెప్పగానే ఇక మాయ, రవి ఇద్దరు షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఖచ్చితంగా ఇది వీడి ప్లానే అయ్యుంటుంది, మమ్మల్ని బయటికి గెంటేయాలని అనుకుంటున్నాడు అని మాయా కోపంగా శంకర్ వైపు చూస్తూ అనుకుంటూ ఉంటే ఇక వెంటనే కొండదేవర అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉండగా అదే సమయానికి శంకర్ వస్తాడు. బాబు, మీరు చెప్పినట్టుగా బాగా యాక్ట్ చేశానా బాబాయ్? సూపర్గా యాక్ట్ చేశారు బాబాయ్. మీరు ముందుగానే వాళ్ళ గురించి చెప్పటం వల్ల నేను కరెక్ట్గా మాట్లాడాను. అవును బాబాయ్, మంచి కోసం ఇలా చేయక తప్పదు. అయినా ఆ ఇంటి పెద్ద మనిషి మీరు, ఎలా చెప్తే అలా అందరూ వింటారు కదా. కానీ సాక్ష్యం ఉండాలి కదా. ఆ సాక్ష్యం లేకే ఈ నాటకం ఆడాల్సి వచ్చింది. అవునా దొరా? సరే బాబాయ్, మంచిది, ఇక వెళ్ళిరండి. ఇదిగో డబ్బులు తీసుకోండి బాబాయ్ అని అంటూ ఇక డబ్బులు తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. మనల్ని ఈ ఇంట్లో నుండి బయటికి గెంటేయాలని ఆ శంకర్ గాడే ఇదంతా ప్లాన్ చేశాడు. ఇప్పుడు ఎలా మాయా, ఈ ఇంట్లో నుండి మనం బయటికి వెళ్ళిపోతే ఈ ఇంట్లో ఏం జరుగుతుందో కూడా మనకి తెలియదు కదా. అదే నేను కూడా ఆలోచిస్తున్నాను రవి. నేను ఇప్పుడు ఏమీ చేయలేను. నువ్వే ఈ ఇంటి అల్లుడివి కాబట్టి నువ్వే ఏదైనా చేయగలవు. నేనేం చేయగలను మాయా? నేను అక్కినేని ఒప్పించగలను. సెంటిమెంట్గా తనని కాస్త బ్లాక్మెయిల్ చేస్తే సరిపోతుంది. అలాగే నేను కూడా వెళ్లకుండా ఆపేది నువ్వే రవి. ఎలా ఆపగలను మాయా? అభయ్కి చెప్పలేను, ఎందుకంటే ఈ ఇంటి పెద్ద ప్రాణానికే అపాయమని అన్నాడు కాబట్టి.
అభయ్ ఆలోచిస్తాడు. కాబట్టి నువ్వే ఏదో ఒకటి చేసి నువ్వు ఆగిపోయేలా నన్ను ఆపేలా నువ్వే చూడాలి అనే విధంగా అంటూ ఉంటుంది. సరే మాయా, ఇప్పుడే అదే పనిలో ఉంటాను అని అంటూ అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక వెంటనే ఇంట్లోకి రాగానే, అమ్మ ఆ రవిగడి బట్టలు కూడా అవి కూడా ఇవ్వమ్మా, నువ్వు ఎలాగో ఎప్పుడో వస్తావు కదా, నీ బట్టలు కూడా ఇవ్వు అని అంటూ ఉంటే, ఇప్పుడు ఇదంతా ఎందుకు మావయ్య? ఏంటి నాన్న ఇదంతా ఏంటి, ఎందుకు బట్టలు సర్దుతున్నావు? రేయ్ ఈ ఇంట్లో నువ్వు ఉండటం అపకీర్తిరా. మావయ్య అలా అనకండి, రవి ఫీల్ అవుతాడు. ఏంటి నాన్న ఏదో కొండదేవర చెప్పినంత మాత్రాన అన్నీ జరుగుతాయా? అన్నీ కరెక్ట్గా చెప్పినప్పుడు జరగకుండా ఎలా ఉంటుందిరా? నేను ఎక్కడికి రాను నాన్న. రానంటే ఎలా, వచ్చి తీరాలి. రేయ్ వస్తావా లేదా అని అంటూ చేయి చేసుకోబోతూ ఉంటాడు. మావయ్య ఏంటి మావయ్య, ముందు పద, నువ్వు నాతో ఏమీ వాదించకు, అర్థమవుతుందా? మాకు కొత్తగా పెళ్ళైంది, అచ్చట ముచ్చట లేకుండా ఇలా తీసుకెళ్ళటం కరెక్ట్ కాదు కాదు నాన్న. రేయ్ వారం రోజుల తర్వాత నువ్వు ఇక్కడే కదా ఉంటావు, అప్పుడు చూసుకుంటూ కానీ పద, ఇప్పుడైతే ఇక్కడ ఉండడానికి వీల్లేదు. ఈ ఇంట్లో పెద్దసారికి అలా జరుగుతుందంటే నేను తట్టుకోలేను. నీ వల్ల మంచి జరగాలి కానీ చెడు జరగకూడదు, పదరా పద అని అంటూ వెంటనే అలా క్రిందికి వస్తూ ఉంటాడు. అంతలో అను వస్తుంది. ఏమైంది? మీరైనా చూడండి గౌరీ గారు, నాన్న ఇంటికి వెళ్దామని బ్యాగ్ సదురుతున్నారు. ఏం చేయను రవి, నిన్ను ఆపలేకపోతున్నాను. అలా అని ఆర్యసారికి ప్రమాదం అని చెప్పడం వల్ల నేనేమీ చేయలేని దుస్థితిలో ఉండిపోయాను. మీరు కూడా అలా ఆలోచిస్తున్నారేంటి? రేయ్ ఆలోచించాల్సిన అవసరం కాబట్టి ఆలోచిస్తున్నారా, నువ్వేం మాట్లాడకు పద అని శంకర్ గారే ఎలాగైనా ఆపుతారు అని అంటూ శంకర్ గారి దగ్గరికి వచ్చి, శంకర్ గారు ఇక్కడ ఉన్నారా, ముందు మీరు పదండి. ఎక్కడికి? రవిని తీసుకెళ్ళిపోతున్నారు. యాదగిరి బాబాయ్ మీరే ఎలాగైనా ఆపాలి. ప్లాన్ చేసింది నేనైతే నేనెందుకు ఆపాలి? ఏంటి ఏమంటున్నారు? అంటే యాదగిరి బాబాయ్కి చెప్పిందే నేను తీసుకెళ్ళిపోమని, అలా ప్లాన్ చేసింది నేనే కదా, మీరు చేశారా? అవును, నాకే ఆ రవి ఉంటే ప్రమాదమని చెప్పాడు కదా. ఏదో ఒకటి పూజో అదో ఇదో చేయాలి కానీ ఇలా ఇంట్లో నుండి పంపించడం ఏంటండి? మీరే ఏదో ఒకటి చేసి ఆపుతారనుకుంటే మీరేమో ఇలా మాట్లాడుతున్నారు. అప్పుడేమో నేను ఎలా చెప్తే అలా వినేవారు, ఇక ఇప్పుడు మాత్రం మీరేమో ఇలా ఉంటున్నారు అని అంటూ ఏడుస్తూ ఉంటే, ఏంటండి మీరు ఏం మాట్లాడుతున్నారు? మీకేమైనా పిచ్చి పట్టిందా?
నా మాట జవదాటని మీరు ఇప్పుడు మీకు మీరే నిర్ణయాలు తీసుకుంటున్నారు. నేను ఒకదాన్ని ఉన్నానన్న విషయం కూడా మర్చిపోతున్నారు. ఏంటి గౌరీ గారు ఏం మాట్లాడుతున్నారు? అవును, మన అక్కి ఎంత బాధపడుతుంది. మీరు మాట్లాడే మాటలు ఎలా ఉన్నాయంటే అక్కికి నిజంగా మన తల్లిదండ్రులు, తను మన కూతురు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. మీరేమైనా అనుకోండి, మనం కన్యాదానం చేశాం కాబట్టి నేను అలాగే అనుకుంటాను. మీరు చాలా మారిపోయారు అని అంటూ అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇక మరోవైపు మాత్రం లగేజ్ బ్యాగ్ పట్టుకొని రవి అలా క్రిందికి నడుచుకుంటూ వస్తూ ఉంటే అక్కి నా మాట వింటుందని చెప్పి ఇప్పుడు ఈ రవి ఏంటి లగేజ్తో బయటికి వచ్చేసాడు. సార్ మరి మేము వెళ్ళొస్తాం సార్, మంచి రోజు చూసి అక్కిని కూడా పంపించండి. మావయ్య మీరు ఇలా అర్థం చేసుకుంటారని అనుకోలేదు బాబు. ఈ ఇంటి మంచి కోసం ఆలోచించే వాళ్ళు నేను కూడా ఒకడిని. ఏంటి రవి ఏం చేయను, నాన్న నా ప్లాన్ అంతా ఫెయిల్ చేశాడు.